నమస్తే అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనితో పాటు లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది ఓవర్ టైంలో కూడా చేస్తున్నారు. దయచేసి ఆ టైంకి మీరు ఫోన్ చేస్తే ఫోన్ కలవదండి. ఎందుకంటే ఎంక్వైరీ ఫోన్ నెంబర్ మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కలుస్తుంది. కాబట్టి మీరు ఎవ్వరు చేసినా సరే ఈ టైం లోపే కాల్ చేసే ప్రయత్నం చేయండి. మా దగ్గర మా పాత వర్కర్ ఉన్నారు, ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం మా సర్వీస్ ఎలా ఉంటది ఏంటి అనేది ఒకసారి తనకు కూడా అడిగి తెలుసుకుంటాం. అమ్మ చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు దుర్గ సార్.
ఏ ఊరమ్మా మీది?
మాది రాజమండ్రి అండి.
రాజమండ్రి. ఓకే, రాజమండ్రి లోకలా పక్కన ఏమైనా ఊరా?
రాజమండ్రి సార్.
ఓకే, ఇప్పుడు మా దగ్గర మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను 8 మంత్స్ నుంచి చేస్తాను.
8 మంత్స్ నుంచి చేస్తున్నారు. మీరు మా దగ్గరికి ఎలా వచ్చారు? అంటే ఎవరన్నా చెప్తే వచ్చారా, ఎవరన్నా మా నెంబర్ ఇచ్చారా ఏంటి?
ఇక్కడ మా అమ్మగారు చేస్తున్నారండి. గత 8 సంవత్సరాలుగా మీ దగ్గర మా అమ్మగారు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
మీ దగ్గర సర్వీస్ అది బాగుందని నేను కూడా ఇంతకుముందు ఒక 2 హోముల్లో చేశానండి.
ఓకే.
అక్కడ నేను కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల ఇక్కడ బాగుందని ఇక్కడికి వచ్చానండి.
ఓకే.
నా తర్వాత మా అక్కగారు కూడా వచ్చారు. ఇక్కడ మేము చాలా బాగున్నామండి. నేను చాలా మంచి డ్యూటీలో జాయిన్ పెట్టారు నన్ను. చాలా బాగున్నదండి. శాలరీకి గట్రా మాకు ఏ ఇబ్బంది లేదు.
ఓకే.
మాకు టైం టు టైం వచ్చేస్తుంది. మేము డ్యూటీ దిగాలంటే కూడా మమ్మల్ని టైం టు టైం దింపుతున్నారు.
చాలా
ఫోన్ చేయంగానే కూడా రెస్పాన్స్ ఉంటుంది. మాకు 18,000 జీతం ఇస్తున్నారు సార్.
ఓకే.
మేము చాలా బాగున్నామండి.
ఇంకా మీరు ఇప్పుడు డ్యూటీకి వెళ్తారు కదా, ఏమన్నా మీకు సమస్య వచ్చినప్పుడు ఇంటికి పంపించాలంటే మా స్టాఫ్ కానీ మీతోటి జల్దీగానే రెస్పాండ్ అవుతారా, లేకుంటే ఏమైనా ఇబ్బంది పెట్టడం జరుగుతుందా ఇట్లా?
ఏం ఇబ్బంది లేదు సార్. నేను ఫోన్ చేయంగానే మేడం లిఫ్ట్ చేస్తారు, మాకు మనిషిని పంపిస్తారు, మమ్మల్ని దింపి పంపిస్తారు సార్. మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి.
ఇప్పుడు మా దగ్గర ఎంత ఇస్తున్నారు జీతం?
మాకు 18,000 ఇస్తున్నారు సార్.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలా మందికి డౌట్ ఏమని వస్తుందంటే, మేము కొత్త వాళ్ళు వెళ్తున్నాం కదా, అసలు అక్కడ ఎలా ఉంటుందో ఏమో అని చాలా మంది జీతాలు ఇస్తారా ఇవ్వనట్టుగా కూడా ఇబ్బంది భయపడుతున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు? కొత్త వాళ్ళు వస్తారు కదా వాళ్ళకి.
అవును సార్, ఒకప్పుడు మేము కూడా అలా భయపడిన వాళ్ళమే. కానీ అలా ఏం లేదమ్మా, ఎవరైనా రావచ్చు, చేసుకోవచ్చు. ఇప్పుడు ఏజెంట్ ఉండాలేమో, వెళ్తే వాళ్ళు తీసేసుకుంటారేమో డబ్బులు, చేస్తే డబ్బులు రావేమో అని భయం కూడా లేదు. మేమందరం మీలాగే వచ్చిన వాళ్ళం, ఇక్కడ చేసుకుంటున్నాము, హ్యాపీగా డబ్బులే పట్టుకుని వెళ్తున్నాము. మేము మా పిల్లలతో సంతోషంగా ఉన్నాం. ఎవరైనా రావచ్చు, మంచి డ్యూటీలో పెడతారు. అక్కడ కూడా ఓనర్స్ ఇబ్బంది పెట్టరు. ఓనర్స్ కూడా చాలా బాగా చూసుకుంటారు.
మీరు ఇంకొకటి, ఇప్పుడు మీరు వెళ్తున్నారు కదా, ఎలాంటి డ్యూటీలకు వెళ్తారు మీరు?
నేను అన్ని డ్యూటీలకు వెళ్తాను సార్. డైపర్ కేసుకి వెళ్తా, బేబీ కేర్కి వెళ్తాను, వంట పనికి వెళ్తాను, ఇంటి పనికి వెళ్తాను, నేను అన్నిటికి వెళ్తాను. అక్కడ ఓనర్స్ కూడా రెస్పాన్స్ చాలా బాగుంటుంది సార్, చాలా బాగా చూస్తారు మమ్మల్ని.
ఓకే. ఓకే. ఓకే అమ్మా. అదండి, తన పేరు దుర్గా. మా దగ్గర తన దగ్గర దగ్గర మా దగ్గర 8 మంత్స్ నుంచి చేస్తున్నారు. అంతకుముందు వాళ్ళ అమ్మగారు చేస్తుంటే మా దగ్గర, తన తర్వాత ఆవిడ తర్వాత ఈవిడ కూడా రావడం జరిగింది. ఇంకా మీరు ఎవరైనా మా సర్వీస్ గురించి మీరు ఎంక్వైరీ చేయాలన్నా ఏం చేయాలన్నా సరే మీరు పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైనా మా నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం మా నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేయండి. జీతం అయితే 18,000 ఇస్తున్నాం.